నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Vote bank కోసం రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు ఎంతలా ప్రలోభ పెడతారు, ఎంతలా రెచ్చగొడతారు, ఎంతలా ఊడిగం చేస్తారు అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన tmcmp kalyan banerjee ఈ వ్యాఖ్యలు చేసింది. ఆయన మాట్లాడిన వ్యాఖ్యలు నిజంగా ఎంత దరిద్రమైనవి అన్నది ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇలాంటి వాళ్ళని ఏం చేద్దాం అనేది కూడా మీరే చెప్పండి. అక్కడ ఉన్న పశ్చిమ బెంగాల్ ప్రజలు ఆలోచించుకోవాలి, ఇలాంటి వాళ్ళకు ఓట్లేస్తే రెచ్చగొట్టి చిచ్చులు పెట్టడానికి ఎంత సిద్ధంగా ఉంటారు అనేది. ఏం మాట్లాడాడంటే, ముస్లింలు గుమ్ముగూడే ప్రతి ప్రాంతాన్ని వక్ఫ్గా ప్రకటించాలి, ఇది ఆయన కోరికట. వేలాది మంది ముస్లింల మధ్య ఆయన ఈ ప్రకటన చేశారు. దానికి సంబంధించిన ఫొటోస్ కూడా పక్కన ప్లే చేస్తారు, మీరు చూడొచ్చు. వక్ఫ్ బోర్డుపై తీసుకొచ్చిన బిల్లుపై జాయింట్ పార్లమెంటరీ కమిటీలో బెనర్జీ స్వయంగా కూడా ఉన్నారు. దీనికి సంబంధించిన వీడియోను కూడా మా వాళ్ళు ప్లే చేస్తారు, ఒకసారి మీరు ఆ వీడియో కూడా చూడొచ్చు ఆయన మాట్లాడిన వ్యాఖ్యలకు సంబంధించి.
আপনি যেখানে নামাজ পড়বেন বা যারাই নামাজ পড়লে কোনো এক জায়গা, সেটা that will be treated as Waqf property. যে কোনো একটা জায়গায় যদি কুড়ি জন, পঁচিশ জন, পনেরো জন, পাঁচ জন রেগুলারলি নামাজ পড়ে, সেটা Waqf property বলে ট্রিট করা হবে।
ఒకసారి నేను కూడా అది వినిపిస్తాను అండ్ మా వాళ్ళు వీడియో కూడా ప్లే చేస్తారు చూడండి.
আপনি যেখানে নামাজ পড়বেন বা যারাই নামাজ পড়লে কোনো এক জায়গা, সেটা that will be treated as Waqf property. যে কোনো একটা জায়গায় যদি কুড়ি জন, পঁচিশ জন, পনেরো জন, পাঁচ জন রেগুলারলি নামাজ পড়ে, সেটা Waqf property বলে ট্রিট করা হবে।
అంటే
আপনি যেখানে নামাজ
ఇక్కడ మీరు ఈ వీడియోలో చాలా క్లియర్గా చూడొచ్చు, పక్కన మా వాళ్ళు ఫోటోలు కూడా ఇస్తారు. చాలా వేలాది మంది ముస్లిమ్స్ ఉన్న ఆ మీటింగ్లో ఆ ముస్లింల ఓటు బ్యాంకు కోసం మనం మాట్లాడే మాటలు వాళ్ళని రెచ్చగొడతాయా? మనం మాట్లాడే మాటలు దేశహితానికి ఎంతవరకు మంచిది? మనం మాట్లాడే మాటలు దేశంలో ఎలాంటి సంఘటనలకు కారణమవుతాయి కారణమవుతాయి అనే విషయాన్ని కూడా మర్చిపోయి తాను ఒక రాజకీయ నాయకుడిగా ఓటు బ్యాంకు రాజకీయాలను మాత్రమే చేస్తుంది అనేది టీఎంసీ ప్రభుత్వం గురించి పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. అంతకు మించి పశ్చిమ బెంగాల్లో క్రూరమైన ప్రభుత్వం ఇంకేమీ ఉండుండదు. అనుక్షణం అక్కడ జరుగుతున్న ఏంటి అనేది తెలుసు. ఇలా మాట్లాడుతున్న ఈయనను ఒక ఎంపీగా చెప్పుకోవాలంటే సిగ్గుచేటుగా అనిపిస్తోంది. దీనికి సంబంధించిన వీడియోను B J P I T cell head Amit Malviya Twitter వేదికగా పంచుకున్నారు. ఆ వీడియోనే ఇప్పుడు మనం మీకు చూపించింది. ఈ వీడియోలో kalyan banerjee ఏం మాట్లాడుతున్నారో మీకు చాలా క్లియర్గా అర్థమై ఉండాలి. అదేంటంటే, మీరు ఎక్కడ Namaz చేస్తారో అది వక్ఫ్ ఆస్తిగా పరిగణించబడుతోంది. ఒక ప్రదేశంలో ఇరవై నుంచి ఇరవై ఐదు మంది నిరంతరం Namaz చేస్తే అది కూడా వక్ఫ్ ఆస్తిగా పరిగణించబడుతుంది. కోల్కతాలో నిర్వహించిన ర్యాలీలో Namaz ఉన్న ప్రతి స్థలాన్ని వక్ఫ్గా ప్రకటించడంపై kalyan banerjee మాట్లాడుతూ, ఈ ర్యాలీలో వక్ఫ్ సవరణ బిల్లును కేంద్ర ప్రభుత్వం తిరిగి ఇవ్వాలనే డిమాండ్ వచ్చింది. ఈ ర్యాలీ చిత్రాలలో వేల సంఖ్యలో ముస్లింలు కనిపిస్తారు. kalyan banerjee ప్రకటనను ప్రతిపాదికగా తీసుకుంటే ముస్లింలు Namaz చేసే రోడ్లు, విమానాశ్రయాలు, రైల్వే స్టేషన్లు, ఫుట్పాత్లు ఇలా దేశంలోని అన్ని స్థలాలను వక్ఫ్ ఆస్తిగా ప్రకటించాలనే డిమాండ్ రావచ్చు. ముస్లింలు నిరంతరం Namaz చేసే ఇలాంటి పబ్లిక్ మైదానాలు చాలా ఉన్నాయి. kalyan banerjee ప్రకటనను ప్రాతిపదికగా తీసుకుంటే ఇవి కూడా వక్ఫ్ ఆస్తి అవుతాయి. ఆయన చేసిన వ్యాఖ్యలపై అమిత్ మాల్వియా విమర్శలు గుప్పించారు. అమిత్ మాల్వియా మాట్లాడుతూ ఎన్నికల ప్రయోజనాల కోసం ఇటువంటి ఆలోచనలను ప్రచారం చేస్తే బెంగాలీ హిందూ సమాజం తీవ్రమైన సమస్యలను ఎదుర్కొంటుందని, వారు తమ స్వస్థలమైన పశ్చిమ బెంగాల్ నుండి స్థానభ్రంశం చెందే ప్రమాదం కూడా ఉంటుందని చెప్పారు. మమతా బెనర్జీ మరియు టీఎంసీ పాకిస్తాన్ మరియు బంగ్లాదేశ్లో జరుగుతున్నట్లుగానే బెంగాల్లో హిందువులను పూర్తిగా నిర్మూలించేలా చూస్తున్నారన్నారు. వక్ఫ్ సవరణకు సంబంధించి ఏర్పాటు చేసిన జేపీసీలో పశ్చిమ బెంగాల్లోని సెరంపూర్ ఎంపీ కళ్యాణ్ బెనర్జీని చేర్చారు. దాని సమావేశాల్లో కూడా రచ్చ సృష్టించాలని ఆరోపించారు. అంతకు ముందు ఓ సభలో గ్లాస్తో చేతికి గాయమైంది. వక్ఫ్ బిల్లును వ్యతిరేకిస్తూ ఆయన ఇలా అనేకం చేశారు. పశ్చిమ బెంగాల్లో టీఎంసీ ప్రభుత్వం మనుగడ సాగాలి, మళ్ళీ అధికారంలోకి రావాలి అంటే మరో వన్ ఇయర్లో అక్కడ ఎలక్షన్స్ ఉన్నాయి, రావాలి అంటే ముస్లింల ఓటు చాలా ముఖ్యం. ఆ ముస్లింల ఓటు కోసం ఎంత దిగజారి మాట్లాడుతున్నారు అంటే ఎక్కడ ప్రార్థన చేస్తే ఒక ఇరవై ఇరవై ఐదు మంది ప్రార్థన చేసేస్తే ఆ స్థలం వక్ఫ్ ఆస్తి అని అప్పచెప్పేయాలట. రేపు ఎవరింట్లోకైనా వస్తారు, ఓ ఇరవై ఐదు మంది కలిసి Namaz చేసేస్తారు, ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోమంటావా? రైల్వే స్టేషన్లలో లేకపోతే ఫుట్పాత్ల మీద, బస్ స్టాండ్, ఇలా చాలా చోట్ల ముస్లిమ్స్ Namaz చేసుకుంటున్నారు. ఎందుకు దిల్సుఖ్ నగర్ ఏరియాకి వస్తే దిల్సుఖ్ నగర్ బస్ స్టాండ్ దగ్గర శుక్రవారం వచ్చిందంటే రోడ్డు మీదకి వచ్చి Namaz చేస్తుంటారు. అలా అని ఇది వక్ఫ్ ఇచ్చేస్తున్నామని చేయాలా? అలా దేశాన్ని మొత్తం ఒక మా ఒక ఎంపీగా మాట్లాడే వ్యాఖ్యలు అవి ఇంత దిగజారాలా ఓటు బ్యాంకు కోసం? ఇలాంటి నాయకుల్లా మనం ఎన్నుకునేది? ఇలాంటి నాయకులతో దేశం ఎవరెస్ట్ అంత ఎత్తుకెదిగేది? ఇలాంటి నాయకుల ద్వారానా మంచి దేశ హితం కోరే ఆలోచించే యువత వస్తుంది అని ఆశించటం? ఇలాంటి నాయకుల ద్వారానా రాష్ట్రాలు దేశాలు సస్యశ్యామలంగా ఉంటాయని కోరుకుంటాం? ఇంతకంటే ఇంతకంటే నీచమైన వ్యాఖ్యలు ఇంకొకటి ఉండవు. ఇలాంటి ఎంపీల విషయంలో ప్రజలు ఆలోచించాలి. ఓటేసే ముందు రెచ్చగొట్టే వ్యాఖ్యలు లేకపోతే బుజ్జగింపు రాజకీయాలతోటి ఓటు బడిపించుకోవడానికి మాట్లాడే మాటలని ఈరోజు ముస్లిం సోదరులు సోదరిమణులు కూడా గ్రహించాలి. ఒక్కసారి ఆలోచించండి, నిజంగా ఇలాంటి మాటలు చెప్పడం వల్ల మీకు మేలు జరుగుతుందా అనేది, మీకు ఎంతవరకు మేలవుతుంది అనేది. ఈరోజు వీళ్ళు చూపించిన మాటలు, మాట్లాడే మాటలు మీకు చాలా హ్యాపీగా అనిపిస్తాయేమో. నాకు తెలిసైతే నిజంగా ఈ దేశంలో దేశహితాన్ని కోరుకునే వాళ్ళు ఇలాంటి వ్యాఖ్యల్ని కూడా సంబ ఏమంటారు సమర్థించరు. కానీ వీళ్ళంతా మీ మీద ప్రేమతో కాదు, మీ ఓటు అనే దానితోటి. అధికారంలో వాళ్ళే ఉండాలి, అధికార కాంక్షతో కోట్ల కోట్లు సంపాదించుకోవాలి. ఓ ఆడపిల్ల అత్యంత పాశవికంగా చావుకు కారణమైన దాని మీద ఏమీ కానీ దౌర్భాగ్య ప్రభుత్వం టీఎంసీ.
సందేశ్ఖాలీ ఇలాంటివి అనేకం ఉన్నాయి, మనం చూసాం. ఆడపిల్లల్ని రక్షించలేని వాళ్ళు ఈరోజు ముస్లిం వేలాది మంది ముస్లిం సోదరులు ఉన్న దగ్గర మాట్లాడి వాళ్ళలో ఒక ఆశ రగించి వాళ్ళను రెచ్చగొడుతూ మళ్ళీ అందలం ఎక్కడానికి ప్రయత్నం చేస్తోంది. ఈ విషయాన్ని గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటుందండి. ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకునే ఒక అమ్మాయి కలకు చేయూతను అందించిన వాళ్ళు అవుతారు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం కూడా eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. ఒక్క వ్యాపార ప్రకటన ద్వారా ఈ ఛానల్కి చాలా చేయూత దొరుకుతుంది అనే విషయాన్ని మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. జై హింద్, జై భారత్.